Jagtial జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ లో శనివారం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TUWJ IJU Jagtial జిల్లా శాఖ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జె సురేంద్ర కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సురేంద్ర కుమార్ మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులు మాత్రమే సభ్యత్వం తీసుకోవాలని అన్నారు. Jagityal జిల్లాలోని అన్ని మండలాల్లో త్వరితగతిన సభ్యత్వాలు Jagityal జిల్లాలోని మండలాల ప్రెస్ క్లబ్ బాధ్యులు సభ్యత్వ నమోదు పూర్తి చేసి జిల్లా కార్యాలయంలో అప్పగించాలని అన్నారు. సభ్యత్వాలు పూర్తయిన తర్వాత జిల్లా శాఖ ఎన్నికల ప్రక్రియ మొదలవుతుందని అన్నారు. కార్యక్రమంలో Jagityal జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, కార్యదర్శి ప్రదీప్ కుమార్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగుల గోపాలాచారి, అనుబంధ సంఘాల రాష్ట్ర సభ్యులు టీవీ సూర్యం, ఆదిల్తో పాటు జిల్లాలోని ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
అంటే ఆ ప్రమాదం మనం గుర్తుగా వస్తుంది. ఇప్పుడు మండల కేంద్రాలు ఉంటాం, కానీ నేను ఇప్పుడు డౌట్ ఉన్న పేరు పక్కకు రాయండి, సభ్యత్వం ఆమోదిస్తారా లేదా? ఎందుకంటే రేపు ప్రమాదం ఎక్కడికి వస్తుందంటే మొన్న స్టేట్ వైడ్ తీసింది ఆర్టీసీ బస్ పాస్. మనకు Jagityal లో 422 అప్లికేషన్లు వస్తే బస్ పాసులు తీసుకున్నది 150 మంది.
ఇంకా జరుగుతుంది కదా, ఇంకా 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 వెడల్పు అయితే ఇంకా వస్తారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అరే సీను ఫోటో కూడా ప్రెస్ క్లబ్లో పెట్టుకోండి.
మల్లేష్.
అరే సీను ఫోటో కొట్టరా. అయ్యో తీసుకోగల పోయిగా.
అరే సీను ఎందుకంటే ఆదిస్తావు? నాకు ఫోటో వంశీ అందరు రారు. ఎందుకన్నా మనోళ్ళు
ఇచ్చేసినాం కదా.
ఇద్దరు ఉన్నారు కాలే వైస్ ప్రెసిడెంట్ జిల్లా జిల్లా హరీష్ ఇదే జిల్లా ఇద్దరు ఉన్నారు.
సంతకాలు చేసి
మళ్ళీ వెళ్ళిపెట్టారు.
200 ఇచ్చి తీసుకుంటున్నాం.
ఆదేశాల మేరకు రసీదు పుస్తకాలు, సభ్యత్వ నమోదు పుస్తకాలను కూడా తెప్పించాం. ఈ రోజు నుంచి అతి తక్కువ సమయంలో, అంటే ఓ వారం రోజుల్లో ఈ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని దాన్ని ఆ జాబితాను రాష్ట్ర కమిటీ అప్రూవల్ పంపించి రాష్ట్ర కమిటీ ఆమోదించిన తర్వాత మహాసభ డేట్ నిర్ణయించుకొని మహాసభ ఏర్పాటు చేసుకొని ఆ రోజు కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకునేలా కార్యాచరణ ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మిత్రులందరూ ఇప్పుడు హాజరైన మిత్రులు సభ్యత్వాలను తీసుకొని మన యూనియన్ బలోపేతానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటూ, కొత్తగా సభ్యత్వం తీసుకునే వారికి 300 రూపాయల రుసుముగా, పాత వారి అంటే ఆల్రెడీ సభ్యులైన వారు రెన్యువల్ చేయించుకున్న వారికి 200 రూపాయల సభ్యత్వ రుసుముగా నిర్ణయించడం జరిగింది. దీన్ని మనం ఈ సభ్యత్వాలకు సంబంధించిన అమౌంట్ని కూడా రాష్ట్ర కమిటీకి అప్పచెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, త్వరలోనే ఎన్నికలు నిర్వహించుకుంటా పోతున్న నేపథ్యంలో మీ వంతు సహాయ సహకారాలు కూడా ఉండాలని, మీ అందరి సహకారంతో దిగ్విజయంగా జిల్లా ఎన్నికలు నిర్వహించుకుందామని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా జాతీయ కౌన్సిల్ సభ్యులు, అలాగే TUWJ IJU రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జయేష్ కిరణ్ సురేంద్ర కుమార్ గారిని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
2 రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో చంద్రకాంత్ కరేర్ అనే వ్యక్తిని, మన జర్నలిస్టు సోదరుణ్ణి కాంట్రాక్టర్లు దారుణంగా హత్య చేసి వాళ్ళ సెప్టిక్ ట్యాంకులో వేశారు. అతనికి సంతాప సూచకంగా ఒక నిమిషం మౌనం పాటించిన తర్వాత కార్యక్రమం స్టార్ట్ చేద్దామని. అంటే జిల్లా యూనియన్, ప్రెస్ క్లబ్ ఇవన్నీ అనుసంధానం రాష్ట్ర కమిటీకి ఉంటుంది. రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, నిర్ణయాల మేరకు సభ్యత్వం. ఈ సభ్యత్వం అనేది సురేంద్ర సభ్యులు పకడ్బందీగా చేయవలసిన బాధ్యత జిల్లా కార్యవర్గానికి ఉంటుంది. అయితే ఈ సభ్యత్వం అనేది ఆషామాషిగా కాదు. ఇక్కడ మనము నమోదు చేసుకున్న సభ్యత్వాన్ని రాష్ట్ర కమిటీకి పంపిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన సభ్యత్వ వివరాలను రాష్ట్ర కమిటీ కార్మిక శాఖకు నమోదు చేస్తుంది. అంటే ఇది ట్రేడ్ యూనియన్ యాక్ట్. చాలామంది ఏమనుకుంటున్నారంటే నాకు సభ్యత్వం ఇవ్వలేదు, నాకు అది కాలేదు అని అనుకుంటారు. కానీ కాదు, బేసికల్గా మన సభ్యత్వం అనేది కార్మిక శాఖలో ఉంటుంది, మన యూనియన్లో ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ప్రమాదవశాత్తు మనకేదైనా సంభవిస్తే రాష్ట్ర ప్రెస్ అకాడమీ నుంచి వచ్చే ఆర్థిక సహాయంతో పాటు Press Council of India New Delhi నుంచి కూడా 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం వస్తుంది. సపోజ్ మీకు నేను శ్రీనివాస వందల సభ్యత్వాలు చేస్తే మన రాష్ట్ర యూనియన్కు 69,770 రూపాయలు కట్టింది. అంటే ఈ సభ్యత్వం అథెంటిక్, అంటే ఇది రిసిప్ట్ వీళ్ళు భద్రంగా ఉంచుకోవాలి. రెండవది, మనకు సీరియల్ నెంబర్ 12 అని ఇస్తాం. ఈ 12 అనేది స్టేట్ కౌన్సిల్, నేషనల్ కౌన్సిల్కి మన యూనియన్ వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు. ఈ విధంగా నెంబర్ ఇచ్చి వాళ్ళు అటెస్టేషన్ చేస్తారు. రెండవది, మనం ఇచ్చింది అప్రూవల్ తీసుకోవడానికి స్టేట్ కమిటీకి పంపిస్తే అప్రూవల్ అవుతుంది. ఇది సిస్టమ్. ఈ సిస్టంలో మీరు ప్రతి మండలాలకు పంపిస్తారు. ఆ సీరియల్ నెంబర్ వేసి దాని డీటెయిల్గా పోస్టల్ అడ్రస్ ఇవి టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఒక కాపీ మీ దగ్గర ఉంచుకోవాలి, ఒక కాపీ అక్కడ ఉండాలి. ఇక రెండో విషయం ఏంటంటే హౌస్ సైట్స్ గురించి చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. రమణ చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడు హైదరాబాదులో హౌసింగ్ సొసైటీకి ఇచ్చిన భూములను అది రద్దు చేసింది. కానీ ఏంటంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, జడ్జిలకు వీళ్ళతో పాటు ఇస్తారనేది అది ఉన్నది. మీరు మళ్ళీ ఒకసారి జడ్జిమెంట్ చూడండి. మన Srinivas Reddy sir press academy chairman మొన్న అక్రిడేషన్ లిస్టు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది. అందులో ఈ హెల్త్ కార్డ్స్ పనిచేస్తలేవు అనే దాని మీద 15 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్కు ప్రపోజల్ పెట్టింది. అంటే ప్రతి జర్నలిస్టుకు క్యాష్లెస్ 15 లక్షల ఇన్సూరెన్స్. అది సీఎం గారి టేబుల్ దగ్గర ఉంది. అంటే మీరు ఏమనుకుంటున్నారంటే 15 లక్షలు కాదు, దాంట్లో మనం పార్ట్ ఆఫ్ అమౌంట్ అంటే 1000 కట్టుడా, 2000 కట్టుడా మన భాగస్వామ్యం ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ గవర్నమెంట్ కడుతుంది. ఇవి కట్టిన తర్వాత మనకు కార్డ్స్ ఇస్తారు. దాంట్లో ఒక్కరా ఇద్దరా కట్టిన తర్వాత డేట్ కూడా ఫిక్స్ చేయాలి. రెండవది, ప్రెస్ అకాడమీ నుంచి శిక్షణ శిబిరాలు ఉన్నాయి.
మీరు ఏం లేదు, అకామిడేషన్ ఇవ్వండి, భోజనాలు యూనియన్ పెట్టుకుంటుంది, అన్ని యూనియన్ పెట్టుకుంటుంది. రెండో అంశం, యూనియన్లో వాళ్ళంటే వీళ్ళకు, వీళ్ళంటే వాళ్ళకు అభిప్రాయ భేదాలు ఉంటాయి తప్ప వ్యక్తిగత భేదాలు ఎవరికి ఉండవు. నేను మరోసారి ప్రెస్ క్లబ్ కోసం ఓల్డ్ ట్రెజరీ ఇప్పించిన సీనియర్ రిపోర్టర్ రంగారావు గారికి, అంటే రవి కలెక్టర్ దగ్గరికి పోయి చేసేందుకు కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు. ఇంకెవరికైనా ఏదైనా
గారికి విజ్ఞప్తి ఏంటంటే, నవంబర్ 8 నాడు హైదరాబాద్లో కమిటీ మీటింగ్ జరిగింది. దాని లోపల ప్రస్తావించడం జరిగింది. గతం లోపల మనం 1000, 1100, 1200 కట్టడం జరిగింది ఇన్సూరెన్స్ గురించి ఈ ఏపీయూడబ్ల్యూజే వాళ్ళకు. అయితే ఆ పైసల గురించి అడిగితే ఆ పైసలు గవర్నమెంట్ కట్టేసినప్పుడు గవర్నమెంట్ పోయింది, దాంతో కాదని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇన్సూరెన్స్ అదే పద్ధతిలో చేస్తే బాగుంటుందని నేను సూచించాను మన Srinivas Reddy sir chairman, academy chairman. దానికోసం కసరత్తు చేస్తే దాదాపు 200 కోట్లు కట్టాల్సి వస్తుందట గవర్నమెంట్. అది పాసిబుల్ అయ్యే పరిస్థితి లేదన్నట్టు ఇప్పుడు సూచించడం జరిగింది శ్రీనివాస్ రెడ్డి సార్.
నిన్ననే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మన నియోజకవర్గం అంటే అక్రిడేషన్ ప్లస్ ప్రతి జర్నలిస్టుకు 15 లక్షల రూపాయల ఇన్సూరెన్స్కు సంబంధించి ప్రపోజల్ పెట్టారు.
హెల్త్ ఇన్సూరెన్స్
అదే health insurance cardless health insurance గురించి ఇచ్చారు. ఆ దాంట్లో మన భాగస్వామ్యం 3,000 ఉంటుందా, 2,000 ఉంటుందా? ఇప్పుడు మనకు 15 లక్షలకు 3,000 కట్టడం 1 ఇయర్ పెద్ద విషయం కాదు. అందులో ఏజ్ రిలాక్సేషన్ 65, 70 అనేది ఒక డిఫరెన్సెస్ వచ్చినాయి. ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్పారంటే కొన్ని 4 ఇన్సూరెన్స్ ఏజెన్సీలు ప్రభుత్వానికంటే మన శ్రీనివాస్ రెడ్డి సార్ ముందర ప్రపోజల్ పెట్టింది. మేము ఇంతవరకు మేము ఇంతవరకు చేయగలుగుతాం అంటే ఏజ్ రిలాక్సేషన్. రెండోది ఏంటంటే జర్నలిస్టు భార్య తల్లిదండ్రులకు ఎలిజిబిలిటీ ఉంటుందా, లేకుంటే వాళ్ళ ఇద్దరు పిల్లలకు ఉంటుందా, ఆ పిల్లలకు పెళ్ళైంది కొడుకు అంటే 25 సంవత్సరాల తర్వాత, ఇవన్నీ డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళు ఒక కొలిక్కి వచ్చి అది సీఎం గారి దగ్గరికి పోయింది. ఆయన అంటే గవర్నమెంట్ షేర్ ఎంత కట్టాలి, గవర్నమెంట్ దాదాపు ఒక 10 కోట్లు 20 కోట్లు ఇన్సూరెన్స్ కట్టినారు. మన యూనియన్ నుంచి మనం కట్టేది ఎంత ఉంటుంది? 2 కోట్లు. 2 కోట్లు అంటే మనం ఇచ్చింది మనం మీద డివైడ్ చేస్తాం. మనకు సేమ్ స్టార్ హెల్త్ లాంటి కార్డ్స్ వస్తాయి. ప్రతి హాస్పిటల్లో ఆ కార్డు అనేది ఇన్సూరెన్స్ కోఆర్డినేషన్ అవుతుంది. ఇది సిస్టమ్. అయితే
అంటే పాత్రికేయులు యశోద హాస్పిటల్ అక్కడో ఇక్కడో కాకుండా నిమ్స్ పోతే చాలా మట్టుకు చాలా మంది వైద్యులు ఉన్నారు, దాన్ని కూడా వినియోగించుకోమని చెప్పడం జరిగింది. దానికి రాజేష్ గారు చూస్తున్నారు, ఆదిల్ గారు కూడా వచ్చారు ఆ రోజు, ఆ డిస్కషన్ లోపల పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం కాదు, నిమ్స్లో మంచి వైద్యం ఉంది, దాన్ని చూసుకుంటే బాగుంటుంది. దాని కోఆర్డినేషన్ కూడా రాజేష్ గారు చేస్తారు.
రాజేష్ ఏ రాజేష్ అతని నెంబర్ కాస్త ఏ రాజేష్ అనే అతను కోఆర్డినేట్ చేస్తాడు. మనం న్యూస్ పోయే ముందర మనకు అక్కడ ఏ రాజేష్ అని మన స్టేట్
జర్నలిస్ట్ మొత్తం ఇన్ఛార్జ్ మొత్తం నిమ్స్కు చూసుకొని జర్నలిస్ట్ పక్షాన చేస్తారు.
ఎగ్జిక్యూటివ్ అంటే మనం ఆ నెంబరు శ్రీనివాసరావు ఆ రాజేష్.
నెంబర్ ఇస్తాను నేను, కావాలంటే నెంబర్ ఇస్తాను, నేను కాల్ చేస్తాను. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ నిమ్స్కే పోయి రాజేష్ గారికి ఫోన్ చేస్తే కోఆర్డినేషన్ చేస్తారు. అది కూడా వినియోగించుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. డౌట్స్ ఉంటే.